తొలి సినిమాతోనే సూపర్ హిట్ అందుకుని ప్రేక్షకులకు దగ్గరైన హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. అందం, అభినయంతో తెలుగు తెరపై సందడి చేసి తమకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. కానీ అతి కొద్ది సమయంలోనే ఇండస్ట్రీకి దూరం అయిపోతుంటారు. మొదటి సినిమాలోనే నటన పరంగా ప్రశంసలు అందుకున్నప్పటికీ ఆ తర్వాత అంతగా అవకాశాలు అందుకోలేక చిన్న చిన్న సినిమాలతో సర్దుకుపోతారు. సినిమా ఇండస్ట్రీలో ఎప్పటికప్పుడు కొత్త కొత్త నటీనటులు సందడి చేస్తుంటారు. ముఖ్యంగా అందాల తారలు ఒక్క సినిమాతోనే ప్రేక్షకుల హృదయాల్లో చెరగని స్థానం సంపాదించుకున్నారు. అయితే తొలి సినిమాతోనే సూపర్ హిట్ అందుకొని ఆ తర్వాత స్టార్ హీరోయిన్ గా మారిన వారు చాలా మంది ఉండగా ఒకటి రెండు చిత్రాలతో ఇండస్ట్రీకి దూరమైన వారున్నారు. అందం, అభినయంతో మెప్పించి జనాల మదిలో నిలిచిపోయిన హీరోయిన్లలో అషీమా బాలా ఒకరు. ఈ పేరు చెబితే అంతగా గుర్తుపట్టరు. కానీ చెప్పవే చిరుగాలి హీరోయిన్ నిర్మల అంటే మాత్రం టక్కున గుర్తుపట్టేస్తారు. ఈ పాత్రతో అంతగా ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయింది అషీమా. 2001లో ప్యార్ జిందగీ హై అనే సినిమాతో హీరోయిన్ గా పరిచయం అయింది. అదే ఏడాది మెగాస్టార్ చిరంజీవి నటించిన డాడీ సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయింది. ఇందులో సెకండ్ హీరోయిన్ గా కనిపించింది. తెలుగులోనే కాకుండా తమిళ్, హిందీ సినిమాల్లో నటించింది. ఈ సినిమా తర్వాత తెలుగులో చెప్పవే చిరుగాలి సినిమాతో మరోసారి అలరించింది. ఇందులో నిర్మలా పాత్రలో ఆమె నటన మెప్పించింది. 2010లో చివరిగా తంబి అర్జునుడు అనే సినిమాలో కనిపించింది. ఆ తర్వాత పలు టీవీ షోలలో కనిపించింది. ప్రస్తుతం ఈ అమ్మడు సినిమాలకు దూరంగా ఉంది. అదే ఇండస్ట్రీకి దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంటుంది అషీమా. ప్రస్తుతం ఆమెకు సంబంధించిన లేటెస్ట్ ఫొటోస్ తెగ వైరల్ అవుతున్నాయి. తాజాగా ఈ చిన్నది షేర్ చేసిన ఫోటోలు ప్రేక్షకులకు ఆకట్టుకుంటున్నాయి.